ప్రేమ కోసం ఏమైనా చేయటానికి సిద్ధపడే ప్రేమికులు చాలామంది ఉన్నారు. మహబూబ్ నగర్లో ఓ ప్రేమికుడు తన ప్రేమ ఫలించాలని కోరుకుంటూ తన నాలుకను దేవుడికి నైవేద్యంగా సమర్పించాడు. చిన్న చింతకుంట మండలం దుప్పల్లి గ్రామానికి చెందిన ఓ యువకుడు చేసిన పనితో స్థానికులు ఆశ్చర్యపోయారు. నిజంగా ప్రేమిస్తే ఎలా ఉంటుందో సదరు యువకుడు కళ్లకు కట్టినట్టు చూపించాడని, దీన్ని బట్టి వెంకటేష్ సీను సినిమా అబద్ధం కాదని తేలిపోయిందంటున్నారు.
దుప్పల్లి మల్లేశం హైదరాబాద్ నిన్న వచ్చి పురంధరానికి మొక్కుకున్నాడంట. నాలుగే కోసి పెడతాను, నాలుగు కోసి పెట్టేచ్చిండు, కోసి పెడతాను, నాలుగు కోసి పెట్టేచ్చిండు. దుప్పల్లి మల్లేశం హైదరాబాద్ అది చేసి నడుతాడు.
హైదరాబాద్లో డ్రైవర్గా పనిచేస్తున్న మల్లేష్ కులదైవం కురుమూర్తి దేవుడి మొక్కు కోసం స్వగ్రామం వెళ్లాడు. ఇప్పటికే ఓ యువతితో ప్రేమలో ఉన్న మల్లేష్ తన ప్రేమ విజయం సాధించాలని కోరుకుంటూ కురుమూర్తికి నాలుకను సమర్పించాడు. నాలుకను దేవుడికి ఇచ్చేస్తానని మల్లేష్ ముందుగానే మిత్రులకు వాళ్లు దాన్ని లైట్ తీసుకున్నారు. కానీ నిజంగానే అలా చేస్తాడని మాత్రం ఊహించలేదట. మల్లేష్ నాలుక మొక్కు తీర్చుకోగానే రక్తంతో తడిసిన మల్లేష్ చూసిన స్థానిక భక్తులు 108కు ఫోన్ చేశారు. ప్రస్తుతం మల్లేష్ వనపర్తి ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు.
నిన్న వచ్చి పురంధరానికి మొక్కుకున్నాడంట. నాలుగే కోసి పెడతాను, నాలుగు కోసి పెట్టేచ్చిండు. దుప్పల్లి మల్లేశం హైదరాబాద్ నిన్న వచ్చి పురంధరానికి మొక్కుకున్నాడంట. నాలుగే కోసి పెడతాను, నాలుగు కోసి పెట్టేచ్చిండు. దుప్పల్లి మల్లేశం హైదరాబాద్ అది చేసి నడుతాడు. నిన్న వచ్చి పురంధరానికి మొక్కుకున్నాడంట. నాలుగే కోసి పెడతాను.